ఎంత కష్టంలో ఉండనివ్వండి హనుమ ప్రదక్షిణాలు చేస్తే మనస్సు శాంతి కలుగుతుంది పిల్లల దగ్గర నుంచి వృత్తుల వరకు స్త్రీ పురుష పండిత పామర కుల మత వర్ణ వర్గ వివక్ష లేదు ఎవ్వరైనా హనుమకి ప్రదక్షిణం చెయ్యవచ్చు ప్రదక్షిణం చేస్తున్నంత కూడా ఒక శ్లోకమే చెప్పండి आञ्जनीयम् महावीरम् ब्रह्मविष्णु शिवात्मकम् करुणार्कप्रभम् शान्तम् आञ्जनीयम् नमान्यम् आ श्लोकम् च గర్భిణి స్త్రీ ఎలా తిరుగుతుందో అలా తిరగాలి కనీసంలో కనీసం మూడు మాటలు తిరగాలి ప్రతిసారి తిరిగి వచ్చి ఒక చోట ఆగి శ్లోకం చెప్పి మళ్ళీ తిరగాలి ప్రదక్షిణ ఎక్కువ ప్రదక్షిణాలు చెయ్యాలని ఏదైనా కానితంతో కానీ ఏదైనా కామ్యంతో కానీ చేస్తే అప్పుడు మాత్రం చేతిలో పసుపు బొమ్మలు కానీ వక్కలు కాని పట్టుకుని పెళ్ళని పెట్టి అందులో వేయాలి తప్ప వేళ్లతో లెక్క పెట్టడం కాగితం మీద పెన్నుతో రాసి గీతలు కొట్టడం పుల్లలతో గుచ్చడం అటువంటి ప్రదక్షిణాలు చెయ్యకూడదు అది దోషభూయిష్టం